నమస్కారం. jajireddy gudem ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, మన రేవంత్ రెడ్డి గారు praja palana అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించిండు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు అర్హులు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఏ విధమైన ఎవరికి ఏ విధమైన సహాయం చేయడానికి మన రేవంత్ రెడ్డి గారు నిర్వహించిన కార్యక్రమాన్ని అందరూ jajireddy gudem ప్రజలు కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇందులో ఎలాంటి భావన లేకుండా ఈ పార్టీ ఏది ప్రతి ప్రతిపక్షం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని కల్పించడం కోసం మన ఎమ్మెల్యే మందుల మందుల సామేల్ గారు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది.
అందరం ఒకటే, అందరం ఒకటే అని.
కాబట్టి ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్కరు వచ్చి దీనికి సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై
నమస్కారం. జ jajireddy gudem మండలంలో ఈరోజు praja palana సందర్భంగా ఎమ్మెల్యే గారు jajireddy gudem ఇచ్చేస్తున్న కారణంగా ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన ఆరు పథకాల హామీలో ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఎవరికి ఏ హామీ కావాలన్నా అప్లికేషన్ పెట్టుకొని అందరూ ముందుకు వచ్చి అప్లికేషన్ పెట్టుకోగలరని మనవి చేస్తున్నాను. అందులో మందుల సామేలు గారు మనకి ఈరోజు వచ్చే సందర్భంగా ఎవరికి ఏ అర్హత కావాలన్నా కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.